Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ చెరువుల్లో కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం. హైడ్రా సిఫార్సులతో ఆరుగురు అధికారులపై కేసులు నమోదు చేశారు. ఆరుగురు అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టారు. Nizampet municipal commissioner Ramakrishna, Chandanagar GHMC deputy commissioner Sudhams, Bachupally MRO Phool Singh, Medchal Malkajgiri land and records assistant director Srinivasulu, HMD assistant planning officer Sudheer కుమార్లపై కేసులు నమోదు చేశారు అధికారులు. హైదరాబాద్ చెరువుల్లో కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం. హైడ్రా సిఫార్సులతో ఆరుగురు అధికారులపై కేసులు నమోదు చేశారు. ఆరుగురు అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టారు. Nizampet municipal commissioner Ramakrishna, Chandanagar GHMC deputy commissioner Sudhams, Bachupally MRO Phool Singh, Medchal Malkajgiri land and records assistant director Srinivasulu, HMD assistant planning officer Sudheer కుమార్లపై case నమోదు చేశారు అధికారులు. హైదరాబాద్ చెరువుల్లో కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం. హైడ్రా సిఫార్సులతో ఆరుగురు అధికారులపై అయితే కేసు నమోదు చేశారు. ఆరుగురు అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టారు. Nizampet municipal commissioner Ramakrishna, Chandanagar GHMC deputy commissioner Sudhams, Bachupally MRO Phool Singh, Medchal Malkajgiri land and records assistant director శ్రీనివాసులపై అయితే ఆ కేసులు నమోదయ్యాయి. ఇక దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి రానా లైవ్ ద్వారా అందిస్తారు. రానా, చెప్పండి, ఎవరైతే ఆ కన్స్ట్రక్షన్ సంబంధించి ఆ పర్మిషన్స్ ఇచ్చారో వీరిపై అయితే ఇటు అధికారులు కేసులు నమోదు చేశారు. మరి వీరిపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనుకోవచ్చు రానా?
ఎప్పుడైతే హైడ్రా ఏర్పాటు జరిగిందో అప్పటి నుంచి కూడా ఈ కూల్చివేతల పర్వం అనేది కొనసాగుతుంది. అయితే ఈ యాక్షన్లో దిగిన తర్వాత మా చెరువు కబ్జా చేస్తారు, మా చెరువు కబ్జా చేస్తారు, మా నాలా కబ్జా చేస్తారు అంటే పెద్ద ఎత్తున కూడా హైడ్రాకి ఫిర్యాదులు వచ్చాయి. సో ఫిర్యాదులు వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి అధికారులతో రికార్డులు పరిశీలించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆక్రమణలు కూల్చివేసినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అయితే ఈ కూల్చివేతకి అక్రమ కట్టడాలకి పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులపైన ఎప్పుడు చర్యలు తీసుకుంటారని అంటూ అక్కడ ఉన్నటువంటి స్థానికులు అదే పదేళ్ల నుంచి చాలామంది కూడా ఫిర్యాదులు అందిస్తూనే ఉన్నాయి. దీనిపైన ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ముఖ్యంగా ఇంత పెద్ద స్థాయిలో చాలామంది అక్రమ కట్టడాలకు అనుమతులు ఇచ్చేసి చాలామంది మధ్యతరగతి పేద కుటుంబాలందరూ కూడా వారు నిర్మించినటువంటి ప్లాట్లో కూడా కొనుక్కొని వారి జీవనం సాగిస్తున్నటువంటి నేపథ్యం కాబట్టి ఇప్పుడు అవన్నీ కూడా కొట్టేస్తున్న నేపథ్యంలో దీనికన్నిటికీ కారణమైనటువంటి అధికారులు ఎవరైతున్నారో అధికారులపైన చర్యలు తీసుకోవాలని కూడా ఎప్పుడైతే ఫిర్యాదులు వచ్చాయి, ఫిర్యాదులు వచ్చినటువంటి నేపథ్యంలో వెంటనే ప్రభుత్వం కూడా స్పందించి వారిపైన కేసులు నమోదు చేసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. ఇవన్నీ కూడా కేసులు దాదాపు 6 అధికారులపైన సైబరాబాద్ పోలీస్ స్టేషన్, సైబరాబాద్ కమిషనరేట్లో కేసులు నమోదైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా వారిలో నిజాంపేట మున్సిపల్ కమిషనర్గా ఉన్నటువంటి రామకృష్ణ పైన కేసు నమోదైంది. ఆయన ఇదివరకు కూడా ప్రభుత్వం బదిలీ కూడా చేసినటువంటి నేపథ్యం కాబట్టి వేరే చోటికి ఆయన వెళ్ళారు. ఎందుకంటే నిజాంపేట సంబంధించినటువంటి విషయంలో అక్కడ ఉన్నటువంటి చెరువులు కానీ నాలాలపైన ఎక్కువగా పెద్ద ఎత్తున ఆయన పర్మిషన్స్ ఇచ్చారంటూ కూడా ఆయన పైన కేసులు నమోదైనటువంటి నేపథ్యం కనపడుతుంది. దాంతోపాటు ఈ చందానగర్ జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ ఎవరైతున్నారో సుధాంశు, ఆయన పైన కూడా అనేక రకాలైనటువంటి ఆరోపణలు వచ్చాయి, ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో ఆయన కూడా ఇప్పుడు కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. తర్వాత బాచుపల్లి ఎంఆర్ఓ పూల్ సింగ్ పైన కూడా కేసు నమోదు చేశారు. ఆ బాచుపల్లి దగ్గర ఉన్నటువంటి చాలా వరకు అక్రమ కట్టడాలకి ఆయన పర్మిషన్స్ ఇచ్చారు. ఇతర రాజకీయ నేతలు కూడా ఆయన అండదండలు ఇస్తూ కూడా పర్మిషన్ ఇచ్చారంటూ కూడా ఆయన పైన అభియోగాలు వచ్చాయి. ఆయన పైన కూడా కేసు నమోదైనటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే Medchal Malkajgiri land records assistant director Srinivasulu పైన కూడా కేసులు నమోదు చేశారు. ఎందుకంటే చాలా వరకు కూడా ఆయన రికార్డ్స్ విషయంలో కూడా దాచిపెట్టడానికి ప్రయత్నించారంటూ కూడా ఆయన పైన అభియోగాలు వచ్చాయి. దాంతోపాటు ఇప్పటికే ప్రభుత్వానికి కూడా ఫిర్యాదు వచ్చిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసిన తర్వాత ఆయన పైన కేసు నమోదు చేసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. దాంతోపాటు HMDA assistant planning officer Sudheer Kumar పైన కేసు నమోదైంది. హెచ్ఎండిఏ సిటీ ప్లానర్ రాజ్ కుమార్ల పైన కేసు నమోదు చేసినట్టుగా పోలీసులు తెలపడం జరిగింది. దాంతోపాటు ఈ హైడ్రా సిఫార్సు మేరకు, ఎందుకంటే వీళ్ళు నిబంధనలు ఉల్లంఘించి కావాలనే పర్మిషన్స్ ఇచ్చి ఈ రకమైన కూడా అక్రమ నిర్మాణాలకి, చెరువుల కబ్జాకి వీళ్ళు పాల్పడే విధంగా కూడా వీళ్ళు తోడ్పాటు అందించారని పైన వీరిపైన అభియోగాలు. మొత్తం ఈ 6 అధికారుల పైన హైడ్రా అధికారులు సిఫార్సు చేశారు. సిఫార్సు చేసిన తర్వాత పరిశీలించిన తర్వాత ఎవరైతే సైబరాబాద్ కమిషనర్ ఆనంద్ వచ్చి పూర్తి స్థాయిలో కూడా ఆయన పైన కేసులు నమోదు చేసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. దాంతోపాటు వీరిపైన నమోదు చేసినటువంటి విషయంలో ఎఫ్ఐఆర్ కాపీలు కూడా మనకు వచ్చాయి. ఏ సెక్షన్స్ కింద వీరిపైన కేసులు నమోదైన దానిపై కూడా చాలా క్లియర్ కట్గా కూడా ఇచ్చినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. ఎందుకంటే ప్రభుత్వం అంత ఆషామాషిగా తీసుకోవటం లేదు. ఎవరి మీద ఫిర్యాదు వచ్చినా కూడా వెంటనే యాక్షన్ తీసుకుంటుంది అన్న దానిపై కూడా ప్రధాన నిదర్శనంగానే ఇది చూసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. ఏదైతే రంగనాథ్ కమిషనర్ ఇచ్చినట్టు కంప్లైంట్ ఆధారంగానే ఎవరెవరిపైన అంటే ఈ ఈర్ల చెరువు బఫర్ జోన్లో ఉన్నటువంటి విషయాలపైన అక్కడ వైశాలి నగర్ ఏర్పాటైంది. అక్కడ అక్రమ కట్టడాలకు పర్మిషన్ ఇచ్చినటువంటి వ్యక్తులపైన కంప్లైంట్ ఇచ్చారు. వీరిపైన దాదాపు చాలా వరకు సెక్షన్స్ 559 ఒకటి, 198 ఒకటి, అలాగే 201 ఒకటి, 316/5 ఒకటి ఉంది, 329/3 ఒకటి ఉంది, 324/3 ఒకటి ఉంది, 49 61/2, తర్వాత R/W 3/5 ఒకటి వచ్చి బిఎన్ఎస్ యాక్ట్ కింద వీరిపైన కేసులు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ఇది ఎఫ్ఐఆర్ నిన్న నమోదు చేశారు, వీళ్ళందరిపైన కూడా నిన్న నమోదు చేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. దాంతోపాటు M Raj Kumar, assistant city planner, circle 21 Chandanagar GHMC, ఆయన పైన కేసు నమోదు చేసినట్టుగా చాలా స్పష్టంగా దీంట్లో ఎఫ్ఐఆర్ కాపీలో నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అలాగే మరొక ఎఫ్ఐఆర్ కాపీ కూడా వచ్చింది, మరొక ఆఫీసర్ పైన కూడా కేసులు నమోదు చేసినట్టు. ఎందుకంటే దాదాపు 5-6 సెక్షన్స్ పైన కూడా అధికారుల పైన కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. వాటికి సంబంధించినటువంటి విషయంలో ముఖ్యంగా ఈ హెచ్ఎండిఏ టౌన్ ప్లానింగ్ ఇద్దరు అధికారుల పైన కేసులు నమోదు చేశారు. సో వారు ఈ అక్రమ కట్టడాలపైన చాలా కీలకంగా పనిచేశారంటూ కూడా వారిపైన అభియోగాలు వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ కూడా మరొకటి వస్తుంది. దాంతోపాటు ఈ మేడ్చల్ మల్కాజిగిరి సంబంధించినటువంటి విషయంలో అక్కడ వాళ్ళు పనిచేస్తున్నటువంటి వారిపైన కూడా ఇప్పటికే కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే చాలామంది వీళ్ళని 6 అధికారులపైన నమోదు చేసిన తర్వాత ఇతర సెక్షన్స్లో పనిచేసినటువంటి జిహెచ్ఎంసీలో కానీ హెచ్ఎండిఏలో పనిచేసినటువంటి అధికారులు ఎవరుతున్నారో వారిపైన కూడా పెద్ద ఎత్తున కూడా ఫిర్యాదులు అందినట్టుగా మన సమాచారం ఉంది. వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని కూడా, ఎందుకంటే వారిపైన వచ్చిన అభియోగాలు వారు ఎప్పటి నుంచి కూడా అక్కడ ఆ సర్కిల్స్లో కానీ ఆ పరిమితుల్లో పనిచేస్తున్నటువంటి వారు ఎవరుతున్నారో వారు నిజంగానే పర్మిషన్ ఇచ్చారా లేదా కూడా రూఢీకరించిన తర్వాత మాత్రమే వారు కంప్లైంట్ ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. మరొక complaint Ramakrishnarao, municipal commissioner, Nizampet municipal corporation, ఈయన ఆల్రెడీ బదిలీ చేశారు. ఈయన పైన వచ్చినటువంటి కంప్లైంట్స్ అన్ని ఇన్ని కాదు, ప్రతిరోజు హైడ్రాకి చాలా వరకు కూడా పదుల సంఖ్యలో ఫిర్యాదులు అందినటువంటి నేపథ్యం కనపడుతుంది. ఈయన పైన కూడా దాదాపు 59, 198, 201, 316/5, అలాగే 329(3), 324, తర్వాత 49, 61/2, తర్వాత R/W 3/5 BNS act కింద ఇతర పైన కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈయన వచ్చి సర్వే నెంబర్ 134లో ఉన్నటువంటి ఎర్రకుంట పాండ్ కి పర్మిషన్ ఇచ్చారు. అక్కడ పెద్ద ఎత్తున కూడా అక్రమ కట్టడాలు జరిగాయి, అపార్ట్మెంట్లు కట్టేశారు. ఇప్పుడు అపార్ట్మెంట్లో కొనుక్కున్నటువంటి వారందరూ కూడా చాలా అగమ్య గోచరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టారు. ఈయన కావాలని అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్తో కానీ బిల్డర్స్తో కుమ్మక్కై అక్కడ పెద్ద ఎత్తున ముడుపులు తీసుకొని అక్రమంగా ఆయన పర్మిషన్స్ ఇచ్చారంటూ కూడా ఆయన పైన కేసు నమోదైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇది ఏదైతే ఐడి వచ్చి 2800 EW17 వచ్చి అండర్ నిజాంపేటలోకి వస్తుంది, మున్సిపల్ జ్యూరిడిక్షన్లోకి వస్తుంది. అక్కడ పెద్ద ఎత్తున కూడా ఆయన పర్మిషన్స్ ఇచ్చారంటూ కూడా ఆ కమిషనరు నిన్న ఆయన కంప్లైంట్ ఇచ్చారు. వెంటనే పరిశీలించినటువంటి వారు ఆయన పైన కేసులు నమోదు చేసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. మరోవైపు మరొక అధికారి ఉన్నారు. ఆ అధికారి పైన కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోలేదు. ఈయన ముఖ్యంగా ఇటు బాచుపల్లి చెరువు దగ్గర కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా ఆక్రమణలకు గురి కావడానికి ప్రధానంగా కూడా ఈయనే అండదండలు అందించారంటూ పైన ఆయన పైన కేసులు నమోదు చేశారు. ఆ అధికారి పైన కూడా ఇప్పుడు చర్యలు తీసుకోమనేసి కూడా ఫిర్యాదులు వచ్చినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. దానితో పాటు ఎవరైతే ఈ HMD assistant planning officer Sudheer Kumar ఉన్నారో, ఈ సుధీర్ కుమార్ పైన చాలా వరకు కూడా టౌన్ ప్లానింగ్ సంబంధించిన అధికారుల పైన ఫిర్యాదులు వచ్చారు. ఈయన కింద స్థాయి అధికారులు కూడా ఉపయోగించుకొని పెద్ద ఎత్తున కూడా పర్మిషన్స్ ఇచ్చినట్టుగా మనకు సమాచారం ఉంది. దానిపైన ఈ యొక్క పర్మిషన్స్ ఇవ్వడంలో ఎంతవరకు ఈ అధికారులకు ముట్టాయి, వీరికి ఎక్కడెక్కడ పర్మిషన్స్ ఇచ్చారంటే దానిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయబోతున్నారు. ఫిర్యాదుదారులు ఇచ్చినటువంటి దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు కూడా ఇప్పుడు మరొకసారి విచారణకి పిలిపించబోతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. దాంతోపాటు ఈ బాచుపల్లి ఎంఆర్ఓ పూల్ సింగ్, అక్కడ బాచుపల్లి దగ్గర పెద్ద ఎత్తున కూడా చెరువులు ఉన్నారు. ఇప్పుడు అక్కడ నగరం చాలా వరకు విస్తరించింది కాబట్టి అక్కడ భారీ స్థాయిలో కూడా రేట్లు కూడా పెరిగిపోయాయి. సో ఈ నేపథ్యంలో అక్కడ కూడా అక్రమార్కులకి ఆయన పర్మిషన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఆయన పైన కూడా కేసు నమోదైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ కేసులన్నీ కూడా ఇప్పుడు ఎక్కడైతే సైబరాబాద్ ఎన్ఫోర్స్మెంట్ దీనికి సంబంధించి EOW వింగ్లో కేసులు నమోదు చేసినట్టుగా మనకు సమాచారం ఉంది. ఇప్పుడైతే సిపి అవినేష్ మొహంతి కేసులు నమోదు చేసిన తర్వాత వీళ్ళని రేపటి నుంచి ఈ విచారణకు పిలిపించే అవకాశాలు ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇదొక పెద్ద వార్తగానే మనం పరిగణించాల్సి ఉంటుంది. ఎందుకంటే సిటీలో అతిపెద్ద ఏరియాలు, ఎందుకంటే అత్యంత కాస్ట్లీ ఏరియాలో వీరందరూ పర్మిషన్స్ ఇచ్చారు, అక్రమాలకు వీరు తెరలేపారు కాబట్టి వీరిపైన కేసులు.
రానా మీరు అలాగే హోల్డ్లో ఉండండి. మనకి ఇదే అంశానిపై మరింత సమాచారాన్ని మన ఇన్పుట్ ఎడిటర్ పవన్ కూడా లైవ్ లో అందుబాటులో ఉన్నారు. పవన్ చెప్పండి, ఇప్పటికే హైడ్రా అయితే ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వీటన్నిటి మీద ఒక ఉక్కుపాదం అయితే మోపుతోంది. ఈ నేపథ్యంలోనే ఇటు చెరువుల్లో అక్రమ కట్టడాలకి సంబంధించి పర్మిషన్స్ ఇచ్చిన వారిపై అయితే ఇటు అధికారులు కేసులు నమోదు చేశారు. మరి వీరిపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? దీనికి సంబంధించి ఇటు అధికారులు ఏ విధమైన రిప్లై ఇవ్వబోతున్నారు అనుకోవచ్చు పవన్?
ప్రసన్న, చెరువులు ఆక్రమించి పెద్ద పెద్ద కాలనీలు ఏర్పాటు చేయడం, పెద్ద భారీ భవంతులు నిర్మించడం, వీటిలన్నిటిపైన హైడ్రా కూడా జులిపించింది. ఇటీవల వరుసగా అనేక కట్టడాలను కూల్చివేసింది. చెరువు పరిరక్షణకు కట్టుబడి ఉంటామంటూ చెప్తుంది. అయితే ప్రజల్లో పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం అవుతుంది. ఇటు అనుమతులు ఇచ్చిన అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలంటూ పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తుంది. దానిలో భాగంగానే ఆరుగురు అధికారులపైన ఇప్పటికే కేసులు నమోదు చేశారు. ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా మనం చూస్తున్నాం, ఇది ఆ అధికారులపైన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. 2 ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఒక ఎఫ్ఐఆర్లో నలుగురిని నిందితులుగా పేర్కొంటే, మరొక ఎఫ్ఐఆర్లో ఇద్దరు అధికారుల్ని నిందితులుగా పేర్కొంటూ ఎఫ్ఐఆర్లు ఇందులో జారీ అయ్యాయి. రెండు ఎఫ్ఐఆర్లకు కూడా అటు రంగనాథ్ ఆ కేసు నమోదు ఆయనే ఫిర్యాదుదారుగా పేర్కొన్నారు. మొదటి ఎఫ్ఐఆర్ కనుక మనం చూసినట్లయితే ఈఓడబ్ల్యూ సైబరాబాద్లో ఈ కేసు నమోదైంది. బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత సెక్షన్లు 59, 198, 201, 33 316/5 ఇంకా ఇతర సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఇందులో అధికారులుగా P Ramakrishnarao municipal commissioner, Nizampet municipal commissioner రామకృష్ణరావును A1గా పేర్కొన్నారు. అట్లనే ఫూల్ సింగ్ ఎంఆర్ఓ, బాచుపల్లి మండల ఎంఆర్ఓను కూడా అందులో నిందితునిగా పేర్కొన్నారు. ఇవన్నీ కూడా ఎర్రకుంట చెరువు ఆక్రమణలకు సంబంధించి, నిజాంపేట్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఎర్రకుంట చెరువు ఆక్రమణలకు సంబంధించి ఈ ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైనే ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇంకా A3గా కె శ్రీనివాసులు, ఈయన assistant director survey and land records అధికారి, మేడ్చల్ జిల్లాలో పనిచేస్తున్నారు. అట్లనే Sudheer Kumar assistant planning officer HMDA. ఇవి నలుగురిని నిందితులుగా పేర్కొంటూ మొదటి ఎఫ్ఐఆర్ అయింది. ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ సైబరాబాద్లో ఈ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎఫ్ఐఆర్ నంబర్ 41 ఆఫ్ 2004గా నమోదైంది. ఒకసారి వీళ్ళపైన అభియోగాలు ఏం చేశారు రంగనాథ్ అనేది ఒకసారి చూద్దాం. వీళ్ళందరూ కూడా అక్రమంగా అనుమతులు ఇచ్చారు. అక్కడ encouraging illegal construction in buffer zone of Errakunta pond అనేది ఇచ్చారు. అక్కడ అనేక అక్రమ కట్టడాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వాటికి యథేచ్ఛగా అనుమతులు ఇచ్చారు. అక్కడ వాటిని ఆ కట్టడాలని ప్రోత్సహించారు అన్న ఆరోపణలపైనే వీళ్ళపైన కేసు నమోదు చేశారు. వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ రంగనాథ్ స్వయంగా చేసిన ఫిర్యాదుతో వీళ్ళపైన కేసులు నమోదు చేశారు. ఇది రంగనాథ్ స్వయంగా ఇచ్చిన ఫిర్యాదు కాపీ. ఎందుకు ఎటువంటి అక్రమాలకు పాల్పడ్డాడు, ఏ రకంగా వాళ్ళు కట్టడాలను ప్రోత్సహించారు, ఎటువంటి అవకతవకలకు పాల్పడ్డారు అనేది దీనిపైన చాలా స్పష్టంగా ఇందులో పేర్కొనడం జరిగింది. ఇటు ప్రగతినగర్, ఎర్రకుంట ప్రగతినగర్ బఫర్ జోన్లో అనేక నిర్మాణాలు జరిగాయి. అవన్నీ కూడా అక్రమ నిర్మాణాలు. వాటిని అడ్డుకట్ట కట్టాల్సిన నిజాంపేట కమిషనర్ కావచ్చు, బాచుపల్లి ఎంఆర్ఓ, ఈ టౌన్ ప్లానింగ్ అధికారులు ఏ రకంగా వాళ్ళని ప్రోత్సహించారు, దాంతో చెరువు అంతా కూడా ఎలా కుచించుకుపోయింది బఫర్ జోన్లో అనేది మొత్తం వివరాలన్నీ కూడా ఇందులో ఇచ్చారు. ఎన్ని కట్టడాలు అందులో వచ్చాయి, వాటిలన్నిటికీ అనుమతులు మంజూరు చేసిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలంటూ ఈ ఎఫ్ఐఆర్ నమోదైంది. మరో ఎఫ్ఐఆర్ కనుక చూసినట్లయితే అది కూడా రంగనాథ్ పేరు, రంగనాథే అందులో కూడా ఫిర్యాదు చేశారు. సేమ్ అవే సెక్షన్లు ఉన్నాయి. ఇవి కూడా ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్లోనే జరిగాయి. Raj Kumar assistant city planner circle 2 Chandanagar GHMC, అలానే ఎన్ సుధాంష్ డిప్యూటీ కమిషనర్ చందానగర్కు సంబంధించి వీళ్ళిద్దరి పైన కేసు నమోదైంది. ఇది ఈర్ల చెరువు బఫర్ జోన్లో అక్రమ కట్టడాలకు సంబంధించి వీళ్ళపైన ఈ కేసు నమోదు చేయడం జరిగింది.
ఇందులో కూడా వీళ్ళు అక్కడ అక్రమ కట్టడాలని ప్రోత్సహించారు. ఏ మేరకు చెరువు కుచించుకుపోయింది, ఎన్ని అక్రమ కట్టడాలు ఆ చెరువులో, ఆ ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్లో వెలిసాయి అనేది ఆయన చాలా వివరంగా ఈ ఫిర్యాదును చేశారు. M Rajkumar, assistant city planner Chandanagar, N Sudhansh deputy commissioner, వీళ్ళిద్దరూ కూడా ఆ బిల్డింగ్ పర్మిషన్స్, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్స్ వాటిని ఇవ్వడానికి వీళ్ళే ఇచ్చింది. అలానే ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా క్లియర్ వయలేషన్స్, బఫర్ జోన్లో వయలేషన్స్ జరుగుతున్నా కానీ ఎక్కడ కూడా పట్టించుకోకుండా వాటిని పట్టించుకోలేదనే ఫిర్యాదు అటు రంగనాథ్ స్వయంగా చేశారు. దాంతో ఈ అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలంటూ ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకైతే ఎఫ్ఐఆర్ నమోదైంది. భవిష్యత్తులో ఖచ్చితంగా అక్రమ కట్టడాలకు అనుమతులు ఇచ్చిన అధికారులపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటామంటూ ఇది ఒక మెసేజ్ ఇచ్చినట్లుగా అయింది. ప్రస్తుతానికైతే ఆరుగురు అధికారులపైన ఎఫ్ఐఆర్లు అయితే నమోదు చేశారు. భవిష్యత్తులో అక్రమ కట్టడాలను అనుమతులు ఇచ్చిన అధికారులకు అందరిపైన కూడా ఇదే తరహా చర్యలు ఉండబోతున్నాయంటూ వార్నింగ్ ఇస్తున్నారు. ఖచ్చితంగా ఇకనైనా ఏదైతే చెరువుల పరిధిలోకి, ఎఫ్టీఎల్ పరిధిలోకి, బఫర్ జోన్ల పరిధిలో వచ్చే నిర్మాణాలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్తగా అనుమతులు మంజూరు చేయొద్దు అంటూ చెప్తున్నారు. ఖచ్చితంగా ఏదైనా ఇంటి నిర్మాణం కోసం అటు ఇరిగేషన్ అధికారుల నుంచి కూడా ఖచ్చితంగా పర్మిషన్ ఉంటేనే ఆ భవనాల నిర్మాణానికి అనుమతులు ఇవ్వాలి, లేకుంటే ఎట్టి పరిస్థితుల్లో అనుమతులు మంజూరు చేయవద్దంటూ అటు రంగనాథ్ హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద అధికారుల పైన ఎఫ్ఐఆర్ నమోదుతో అక్రమాలకు పాల్పడిన అధికారులందరిలో కూడా వణుకు మొదలైందని చెప్పాలి. హైడ్రా చర్యలతో ఇప్పటికే అటు పెద్ద ఎత్తున ప్రజలు అక్రమార్కులు ఎవరైతే చెరువులు, బఫర్ జోన్లు ఆక్రమించి భారీ భవంతులు కట్టారో వాళ్ళు ఇప్పటికే కొంత భయాందోళనకు లోనవుతున్న పరిస్థితి. తాజాగా అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలనే డిమాండ్ ప్రజల నుంచే వస్తున్న నేపథ్యంలో అధికారులపైన రంగనాథ్ ఫిర్యాదు చేయడం, వెంటనే వాటిపైన ఎఫ్ఐఆర్ కట్టిన పోలీసులు కేసు అయితే దర్యాప్తు జరుపుతున్నారు. వీళ్ళ నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారా, లేకుంటే వీళ్ళు అక్రమాలకు పాల్పడినట్లుగా ఆధారాలన్నీ సేకరించిన తర్వాత అరెస్ట్ చేస్తారా అనేది ఆ ప్రాసెస్ తర్వాత ఉంటుంది. ముందుగా అయితే అధికారులు అయితే ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, విచారణ కూడా ప్రారంభించినట్లుగా సమాచారం. Prasanna.
Right, thank you Pavan.